ప్రస్తుతం మనం GHMC ఆఫీస్ దగ్గర ఉన్నాం. నగర సమస్యలపై బీజేపీ నాయకులు అందరూ కూడా ఇక్కడ మేయర్ను కలవడానికి వస్తే పోలీసులు అడ్డుకోవడంతో ఇక్కడ ఉద్రిక్త వాతావరణం నెలకొంది. సో మాట్లాడదాం. మనతో పాటు అంబార్పేట్ డివిజన్ కంటెస్టెడ్ కార్పొరేటర్ యశ్వంత్ గారు ఉన్నారు. సార్ అన్న, ఏంటి నగర సమస్యలు ఏమేమి ఉన్నాయి? మీరు ఆ, ఎవరు కలుద్దామని వచ్చినప్పుడు వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది అసలు?
నమస్కారం అండి. ఈరోజు మేము శాంతియుతంగా మా యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో, అలా ముఖ్యమైన సమస్యలు ఏవైతే ఉన్నాయో దాని వినత వినతి పత్రం ఇచ్చి ఈ యొక్క సమస్యని మీరు ఎంబడే పరిష్కరించాడని చెప్పి మేము మా కార్యకర్తలు అందరం కూడా ఇక మా జిల్లా అధ్యక్షులు, మా ఎక్స్ఎమ్మెల్యేలు, మా కార్పొరేటర్తో కలిసి ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళు మేము ఏదో దొంగలలాగా, మేము తీవ్రవాదులాగా, మేము ఏదో ఫోర్ ట్వంటీ వాళ్ళలాగా ఈరోజు ఈ గేట్లకు తాళాలు వేసుకొని అడ్డుగోడలు వేసుకొని ఈరోజు మమ్మల్ని లోపల వెళ్లకుండా ఈరోజు మమ్మల్ని నిలదీస్తున్నారు. కాబట్టి మేము ముఖ్యంగా కమిషనర్ గారిని, మేము ఒకటి మేయర్ గారిని మేము ఒకటే అడుగుతున్నాం. ఇక్కడ GHMC లో ముఖ్యంగా ప్రధాన సమస్య వీధి దీపాలండి. ఈరోజు వీధి దీపాలు లేక అంటే ఇంత ముందుకు ఏవైతే కాంట్రాక్ట్ ఉండనో ఆ కాంట్రాక్ట్ టైం అయిపోయింది. టైం అయిపోవడం కారణంగా అంతమంది కేటీఆర్ మనిషి ఉండే అంట, మళ్ళీ మళ్ళీ వాళ్ళకే తెలవాలి. ఇప్పుడు రేవంత్ రెడ్డి మనిషికి ఇవ్వాలా, కేటీఆర్ మనిషికి ఇవ్వాలా, ఇద్దరి మధ్యలో ఏదో కమిషన్ డీల్ కుదరక ఇది ఇప్పటి వరకు అంటే GHMC ట్యాక్సులు కట్టే జనాల మీద వీళ్ళ ఒక అంటే వైఫల్యాలని మీదేస్తున్నారు. వీధి దీపాలు సంవత్సరం నరైతుందండి. ఒక అధికారి ఫోన్లు ఇవ్వట్టాడు, ఒక అధికారి రెస్పాండ్ కాడు. GHMC యాప్లో పెడితే కూడా దాన్ని సాల్వ్డ్ రీసాల్వ్డ్ అని చెప్పేసి కామెంట్ పెట్టి వదిలిపెట్టేస్తారండి. వీధి దీపాలు లేక ఈరోజు చూస్తున్నాం మనం, ఆడపిల్లలు, మహిళలు వాళ్ళ కాలేజ్కి వెళ్ళి ఇంటికి పోవాలంటే ఇబ్బంది, ఇక్కడ ఆకతాయిలు ఇబ్బంది పెడతారు అని. చిన్నపిల్లలు ఇక్కడ పోవాలంటే బయటికి వెళ్ళాలంటే కూడా చీకట్లో కుక్కలు వచ్చి ఎక్కడ మమ్మల్ని కరచేస్తా అని చెప్పేసి వాళ్ళ ఇంట్లోకి బయటికి వెళ్తలేరండి. అలాగే గుంతలు, మ్యాన్హోల్స్ ఎక్కడ గుల్ల ఉంటుందో తెలియదు. కాబట్టి ఇవి ఈ చీకటి కారణంగా ఆ గుంతల పడి మాకు ఎక్కడ యాక్సిడెంట్ అవుతాయి అని చెప్పేసి ఇక్కడ స్థానిక ప్రజలు, GHMC ఓట్లు వేసిన ప్రజలు ఇక్కడ చాలా ఇబ్బంది పడుతున్నారండి. దాని కారణంగా మేము ఇక్కడ GHMC కమిషన్కు వచ్చి వినతి పత్రం ఇస్తా అంటే మాకు అడ్డుకుంటున్నారు. అంటే మేము ఓట్లు వేయలేమా, మేము ట్యాక్స్ కట్టలేమా, అంటే మాకు మళ్ళీ ట్యాక్స్ కట్టదంటే మేము కట్టం మరి ట్యాక్స్ అంటే మాకు అంటే మినిమం మాకు ఫెసిలిటీస్ ఇవ్వకుంటే మీరు ఎలా అండి GHMC? మళ్ళీ ఎవరు అడగాలి మేము? రేవంత్ రెడ్డి గారిని అడగాల?
అంటే ముఖ్యంగా దాదాపుగా ఇక్కడ GHMC సంబంధించి ప్రతి పన్ను వసూలు చేస్తారు. అక్కడ నిధులు కూడా మున్- నిధులు కూడా మున్- నిధులు ఉన్నాయా అసలు? నిధులు ఆ నిధులు ఉన్నా కూడా విడుదల చేయలేకపోతున్నారా కావాలని?
అంటే ముఖ్యంగా అండి ఇక్కడ ఒక సమస్య వచ్చింది మనకు. ఇక్కడ ముఖ్యమంత్రి గారు ఏమంటారు అంటే మొత్తం నేను నిండు కుండలు ఉన్నాయి అనుకున్నా కానీ ఖాళీ కుండలు ఉన్నాయి అని చెప్తారు. మరి ఖాళీ కుండలు ఎవరు, ఆ కుండలు ఖాళీ ఎవరు చేసిరు? వాళ్ళు తీయండి, బయట తీయండి, వాళ్ళ భర్తం పట్టండి అంటే వాళ్ళు అంటే మీరు వాళ్ళు వాళ్ళని తప్పియనికే ఈరోజు జనాల మీద వృత్తి మీరు ఎట్లా అండి చెప్పండి? వాళ్ళని తప్పించనికే జనాలు మీరు వీధి దీపాలు లేకుండా ఉండండి, మీరు రోడ్డు గుంతల రోడ్లను తిరగండి అంటే దాని పరిష్కారం అయితే చేయాలి కదా. మళ్ళీ వాళ్ళు ఎవరైతే
అంటే ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు కదా, నా దగ్గర ఒక్క రూపాయి లేదు, నేను ఏం చేయలేకపోతున్నానని చెప్పేసి.
ఈ రోజు అండి పథకాలు ఉన్నాయి. నువ్వు ఎలక్షన్ ముందు వేయేటప్పుడు సెంట్రల్ మినిస్టర్ నరేంద్ర చంద్ర మన ప్రైమ్ మినిస్టర్ గారు చెప్పినాం ఏమన్నా, అయ్యా నేను ఈ పథకాలు పెట్టుకుంటాను, మీరు మాకు పర్మిషన్ చెప్పుకున్నారా? ఈ రోజు ఏం చేస్తున్నారంటే మాకు సెంట్రల్ గవర్నమెంట్ మాకు సపోర్ట్ చేస్తలేదు అంటారు. ఎందుకు సపోర్ట్ చేయదండి? అన్ని రాష్ట్రాలలో ఏ విధంగా ఉన్నదో తెలంగాణ రాష్ట్రం కూడా అదే విధంగా ఇక్కడ నిధులు పంపిస్తున్నారు. మీరు అడ్డగోలు హామీలు ఇచ్చి ఆ హామీలు ఊర్లకు ఎమ్మెల్యేలు జనాలు అడిగితే మాకు సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ చేస్తారంటే హామీలు బీజేపీ గవర్నమెంట్ ఇవ్వమని అదేమన్నా హామీలు మీకు ఇవ్వండి, ఎడక తెచ్చి ఇవ్వండి. మీరు ఆర్థిక వ్యవస్థని చూసుకోవాలి మీరు. అంటే మనం ఎన్ని ఇవ్వగలుగుతాం, ఎన్ని ఇవ్వలేము. ఈరోజు జనాలు తిరగబడుతున్నారు కాబట్టి మా మీద బురద చల్లే ప్రయత్నం చేస్తారు. ఖబర్దార్ సీఎం గారు, రాబోయే రోజుల్లో వచ్చేది డబుల్ ఇంజిన్ సర్కార్. అప్పుడు మా మేము ఏ రకంగా మా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలో ఆ రకంగా చేసుకుంటాం.
అంటే దీనికి సంబంధించి ముఖ్యమంత్రి గారు ఇప్పటికే కొన్ని ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నారు. రానున్న మున్సిపల్ ఎలక్షన్లకు సంబంధించి ఖచ్చితంగా మళ్ళీ మరొకసారి మేయర్ పదవిని కైవసం చేసుకోవాలి, మా కార్పొరేటర్లందరినీ గెలిపించుకోవాలని చెప్పేసి ఉన్నారు. సో ఇటువంటి సమస్యలు ఉన్నా కూడా మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు గెలిచే అవకాశం ఉందా కాంగ్రెస్ కార్పొరేటర్ సంబంధించి?
ఎలా అండి, ఈరోజు చూస్తున్నాం మనం అందరం కూడా పేద ప్రజలు వాళ్ళు కొంచెం కిరాయి తక్కువ ఉంటుందని చెప్పేసి ఏదో బస్సులల్లా అక్కడ ఇల్లు కట్టుకున్నారు. కొందరు రిటైర్మెంట్ అయితే సొంత ఇల్లు లేదని చెప్పి సొంత ఇల్లు కలతోని కొంచెం బస్సులలో వచ్చి ఇల్లు కట్టుకుంటే జేసీబీలు పెట్టండి, కళ్ళకు నీళ్ళు వచ్చినాయి వాళ్ళకు గులగొడుతుంటే. వాళ్ళు ఎట్లా గులగొట్టిందండి? జేసీబీలు పెట్టి హైడ్రా అనే ఒక సంస్థ తీసుకొచ్చి హైడ్రా అనే ఒక సంస్థ తీసుకొచ్చి పేద ప్రజలండి వాళ్ళు, వాళ్ళకు ఇల్లు గులగొడితే ఇంకో ఇల్లు ఇస్తే కూడా లేడు. అలాంటి ప్రజలను ఈరోజు రోడ్డు మీద తెచ్చిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. అలాంటి ప్రభుత్వం ఓటేస్తారండి ఎవరన్నా? ఈరోజు చూస్తున్నాం మనం గ్రేటర్ Hyderabad లో ప్రజలకు ఎవరికైనా పథకాలు వస్తున్నాయండి? ఎవరికైనా డబుల్ బెడ్రూమ్ నేను ఇస్తా నేను ఇస్తా డబుల్ బెడ్రూమ్ అన్నాడు. డబుల్ బెడ్రూమ్ ఎవరికైనా వస్తున్నాయండి ఇక్కడ Hyderabad లో? Hyderabad లో మ్యాక్సిమం ఇక్కడ ఉండేది కూడా అక్కడ నుంచి ఇక్కడ నుంచి వచ్చిన ఉండే కూలి వలస కూలీలు ఉంటారు, ఆ సెటిలర్స్ ఉంటారు. అలాగే ఇక్కడ నివసించే ప్రాంతం అందరూ కూడా ఇల్లులు ఉండేవి. వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ ఇస్తా అని చెప్పి ఆశ పెట్టి గత ప్రభుత్వం ఆశ పెట్టి వాళ్ళు గంగలో కలిసిపోయారు. ఇప్పుడు వచ్చే ప్రభుత్వం కూడా ఆశ పెట్టి గంగలో కలిసిపోతా అని చెప్పి నేను ఆశిస్తున్నాను.
అంటే మెయిన్ గా మీరు కూడా ప్రజలలో తిరుగుతుంటారు నిత్యం. సో మీ అంబర్పేట్ డివిజన్ కి సంబంధించి మీరు ఎటువంటి సమస్యలను ఎటువంటి సమస్యలను మీరు ధృవీకరించారు, ఎటువంటి సమస్యలు ఉన్నాయని చెప్పేసి మేయర్ గారిని కలవడానికి వచ్చారు అసలు?
ఇక్కడ అండి మా అంబర్పేట డివిజన్ లో ముఖ్యంగా ఈ గ్రీన్లాండ్ హోటల్ అని చెప్పి ఉన్నదండి. అక్కడ అక్కడ మోయించారు కట్ట నుంచి నాలా వస్తుంది ఒకటి. ఆ నాలా కారణంగా అక్కడ పైప్ లైన్ వేసిరు, పైప్ లైన్ అరకొరగా పైప్ లైన్ వేసిరు. అక్కడ ప్యాచ్ వర్క్ అనేది చేయలేకపోవడం కారణంగా మా దగ్గర సంత ఉంటుంది, మార్కెట్ సంత, విపరీతమైన ట్రాఫిక్ జామ్ అవుతున్నది. ఒక అంబులెన్స్ పోనీకి వస్తలేదు, ఒక టూ వీలర్ పోనీకి వస్తలేదు. అది ఒక చాలా ఇబ్బంది ఉన్నది మాకు. అలాగే వీధి దీపాలు, ముఖ్యంగా వీధి దీపాలు ఏ గల్లీ చూసినా వీధి దీపాలు వెళ్ళడం లేదు. వాళ్ళు అక్కడ ఏమంటారు అంటే ఫోన్ చేస్తే మాకు మెటీరియల్ లేదు, మాకు స్టాఫ్ స్ట్రైక్ లో ఉన్నారు అని చెప్తున్నారు. అక్టోబర్ నుంచి కంప్లైంట్ ఇచ్చారండి. ఇక చూడండి, మీరు చూడండి, అక్టోబర్ నుంచి కంప్లైంట్ ఇచ్చినాం మేము.
మాట్లాడు.
అక్టోబర్ నుంచి కంప్లైంట్ ఇస్తే వాళ్ళు స్పందన లేదండి. చూడాలి, వదిలిపెట్టాలి అంతే. చూడండి కింద చూడండి, మొత్తం చూడండి, ఇగో చూడండి. అక్టోబర్ నుంచి కంప్లైంట్ పెడితే అక్కడ ఎలాంటి వాళ్ళు ప్రాబ్లం సాల్వ్ చేస్తారు. ఇట్లా వాట్సాప్ పెడితే చూస్తలేరని చెప్పి జిహెచ్ఎంసీ యాప్ అథెంటికేషన్ ఉంటుందని చెప్పేసి జిహెచ్ఎంసీ యాప్ ద్వారా కూడా మేము కంప్లైంట్ చేస్తే ప్రాబ్లం రీసాల్వ్డ్ అని చెప్పి వాళ్ళు ఈరోజు మళ్ళీ కామెంట్ పెట్టి ప్రాబ్లం సాల్వ్ చేస్తామని చెప్పేసి వాళ్ళ పై అధికారులు చూపించుకోనికి అట్లా పెడుతున్నారు. కానీ ఇక్కడ దీపాలు మాత్రం వెలిగేటి లేవు. కాబట్టి
అంటే అక్కడ ఉన్న కార్పొరేటర్ దృష్టికి తీసుకెళ్లారు ఈ సమస్యలను?
అక్కడ కార్పొరేట్ టీఆర్ఎస్ అండి. వాళ్ళు ఏం బట్టి ఏమంటే మా ప్రభుత్వంలో ఏం చెప్తున్నారు వాళ్ళు, మా స్థానిక ప్రజలను పంపించాం, అక్కడ కార్పొరేటర్ పంపించాం, అయ్యా మీరు కార్పొరేటర్ కదా, మరి ఇక్కడ సమస్యలు చిన్న చిన్న సమస్యలు మరి పట్టించుకోంటే ఇంతకుముందు మాకు ప్రభుత్వం ఉంటే ఇప్పుడు మా ప్రభుత్వం లేదు, మా మాట ఎవరు వింటారు అని చెప్పి చేయలేస్తున్నారండి వాళ్ళు. అది
సో ఫైనల్ గా ఏం చెప్తారన్న ఈ సమస్యలకు సంబంధించి?
ఈరోజు ఈ సమస్యలు మీరు తీరుస్తారా, తీర్చండి, లేదంటే రాబోయే రోజుల్లో జిహెచ్ఎంసీ మేయర్ మా భారతీయ జనతా పార్టీ ఉంటుంది. ప్రజలారా అప్పటి వరకు ఓపిక పట్టం, మేము కొట్లాడతాం, కానీ పనులు అయినా కాకుండా అప్పటి వరకు ఓపిక పట్టండి. మీరందరూ కూడా భారతీయ జనతా పక్షాన ఉండి మనం ఇక్కడ జిహెచ్ఎంసీ ఎలక్షన్లో మన మేయర్ని, జిహెచ్ఎంసీలో బీజేపీ మేయర్ని మనం కైవసం చేసుకుంటే మన పనులు, మన నిధులు, మన రోడ్లు, మన డ్రైనేజ్, మన వీధి దీపాలు, మన అన్ని కూడా మనం పరిష్కరించుకుందామని చెప్పేసి ఈరోజు మేము భావిస్తున్నాం.